ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఏపీలో whatsapp governance ద్వారా వాయిస్ ఎనేబుల్డ్ సేవలు అయితే రాబోతున్నాయి. ఇప్పటి వరకు సో ఏదైతే జస్ట్ టైప్ చేసుకుని అయితే పెట్టేవారు కదా, దానికి సంబంధించి కాకుండా వాయిస్ అంటే మాట్లాడడం ద్వారా కూడా సేవలు పొందేందుకు అయితే ఆప్షన్ అయితే తీసుకొస్తూ ఉన్నారనమాట. ప్రజెంట్ స్వర్ణాంధ్ర 2047కు సంబంధించి అన్ని శాఖల పనితీరు మెరుగుపరచాలని చంద్రబాబు అయితే సమీక్షించారు. ఇందులో భాగంగా ఈరోజు సచివాలయంలో చంద్రబాబు గారి అధ్యక్షతన మంత్రులు, వివిధ శాఖల అధికారులతో సమావేశం జరిగింది. ఈ సమావేశానికి సంబంధించి వివరాలు మంత్రి మీడియాకు వెల్లడించారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మున్సిపల్, హోమ్, రెవెన్యూ సమస్యలు ఎక్కువగా వస్తున్నాయని చెప్పారు. ముఖ్యంగా దీంతో చూసుకుంటే whatsapp సేవలకు సంబంధించి whatsapp సేవల్లో మనకి ప్రజెంట్ అయితే టైప్ చేసుకోవడం ద్వారానే ఉంది. దాన్ని whatsapp గవర్నెన్స్లో భాగంగా వాయిస్ ఎనేబుల్డ్ సేవలను అయితే తీసుకొస్తున్నామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఈ విధంగా ఏపీలో ప్రజెంట్ అందిస్తున్న whatsapp governance ఇందులో భాగంగా ఎనేబుల్డ్ మనకు వాయిస్ అయితే చేయబోతున్నారు. వాయిస్ ద్వారా అంటే మాట్లాడడం ద్వారా సేవలు అయితే పొందొచ్చు అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.